హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ రేషన్ తీసుకునే ప్రతి వారికి కూడా ఒక good news అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చేసిందండి. ఆ good news ఏంది అని చెప్పుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు మొత్తం చూసినప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి రేషన్ పంపిణీ అయితే ప్రారంభమైంది. అయితే ఈసారి కూటమి ప్రభుత్వం చేసిన కొత్త మార్పులతో ప్రజల్లో అయితే ఆసక్తిని కలిగిస్తున్నాయి. అవేంటంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అదేంటంటే A P ration money through D B T పథకం అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ పథకం కింద రేషన్ సరుకులు వద్దు అనుకునే వాళ్ళకైతే డబ్బులు అయితే పంపిణీ చేస్తామని అయితే వెల్లడించారు. సో ముఖ్యమంత్రి ప్రకటించిన మరో ముఖ్యాంశం ఏంటంటే వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు ఇలాంటి వారు ఎవరున్నా సరే మాత్రం వా ఇంటి వద్దకే వాళ్ళ వరకు అంతవరకు అయితే ఇంటి వద్దకే రేషన్ సరుకులు అయితే అందజేస్తామని అయితే ప్రకటించారు. మిగిలిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మిగిలిన వారందరూ తమ తామే రేషన్ షాపులకు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది అని అయితే చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులు నేటి నుంచి పని ప్రారంభించాయి. వీటి సమయాలైతే ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు, సాయంత్రం సాయంత్రం నాలుగు గంటల నుండి సా రాత్రి ఎనిమిదింటి వరకు అయితే ఇవైతే రేషన్ షాపులు అయితే ఉంటాయండి. కొంతమంది అభిప్రాయం ఏంటంటే రేషన్ షాపులు ఉండడమే కరెక్ట్ అని అని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అయితే డోర్ డెలివరీ సౌకర్యం ఉండేది. అంటే రేషన్ తీసుకోవాలి అనుకుంటే ఒక బండి అయితే ఇండ్ల వద్దకు వచ్చేదండి. వాళ్ళు ఉన్నా లేకపోయినా బండి వచ్చి అయితే వెళ్ళిపోయేది. ఒక ఐదు రోజులు ఆరు రోజులు అయితే ఆ బండి వచ్చేది. ఇప్పుడు కొంతమంది అయితే ఆ బండి వచ్చినప్పుడు లేకపోతే రేషన్ అయితే మిస్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా ప్రతి చోట అయితే రేషన్ షాప్ అనేది ఒకటి ఉంటుంది. ఆ షాప్కి వెళ్ళి మీరు ఆ రేషన్ షాపు ఉన్న సమయాల్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ రేషన్ అయితే మీరు తెచ్చుకోవచ్చు. ఒకరోజు కాదు, ఒక్కో రోజు కాకుండా ఆదివారాలు కూడా రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది అని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక రేషన్ వద్దు అని వద్దు మాకు రేషన్ వద్దు అనుకునే వారికైతే A P ration money through D B T పథకం, ఈ పథకం కింద డబ్బులు అయితే వేసేస్తారు. ప్రజలైతే ఎటువంటి సమస్య లేకుండా బండి బండి వచ్చిందా లేకపోతే మీరు ఇళ్లల్లో ఉన్నా లేకపో లేకపోయినా బండి అయితే అప్పుడైతే గత ప్రభుత్వంలో అయితే రేషన్ ఇవ్వకుండా వెళ్ళిపోయేది. బట్ ఈ ప్రభుత్వంలో అయితే మీకు అలాంటి ప్రాబ్లం అయితే ఉండదని అయితే ఇప్పుడున్న అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న అధికారులు అయితే ఇదే కరెక్ట్, ఇలా ఇలా రేషన్ షాప్ ఉంటేనే ప్రజలకు కరెక్ట్గా బియ్యం అనేది అందుతుంది అని అయితే అభిప్రాయపడుతున్నారు. మరి మీ సలహాలు మీరేం ఆలోచిస్తున్నారు దీని గురించి? బండి ఉంటే మంచిదా లేకపోతే రేషన్ షాప్కి వెళ్ళి తీసుకుంటే మీకు సౌకర్యంగా ఉందా? కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.